కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను బుధవారం గోదావరిఖనిలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి ముఖ్య అతిథిగా హాజరై రాహుల్ గాంధీ బర్త్డే కేక్ను కట్ చేశారు. స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం Congress party floor leader Mahankal Swamy, party senior నాయకులు మాదరబోయిన రవికుమార్ మాట్లాడుతూ భారత్ జోడో యాత్ర ద్వారా దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల సమస్యలను తెలుసుకొని వారికి అండగా ఉంటా అని ధైర్యాన్ని ఇచ్చిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ అని అన్నారు. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ భారతదేశ ప్రధానిగా చూడాలని ఆకాంక్షించారు.
కేంద్రంలో ఏదైతే బీజేపీ ప్రభుత్వం పూర్తి మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని ఈరోజు మైనారిటీలకు నెట్టిన ఘనత రాహుల్ గాంధీ గారికే చెందుతా ఉంటుంది. ఈరోజు భారతదేశం అంతా కూడా పాదయాత్ర చేసి ప్రజలనందరినీ కూడా చైతన్యవంతం చేస్తే ఈరోజు నార్త్ సైడ్ ఉన్న ఏదైతే ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలన్నింటిలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని తుడిచిపెట్టుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీని మంచి మెజారిటీ తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చిన ఘనత ఈరోజు రాహుల్ గాంధీ గారిది. ఈరోజు మోడీ ప్రజలకు అబద్ధాలు చెప్పి మళ్ళీ అన్ని పార్టీలతోటి ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలన్నింటినీ కూడా ఈరోజు ప్రజలలోకి తీసుకెళ్లి ఆ పార్టీ చేస్తున్న ప్రజా నిరోధక విధానాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా వచ్చే ఎన్నికల సమయానికి ఈ భారతదేశానికి నాయకత్వం వహించే విధంగా రాహుల్ గాంధీ గారు ముందుకెళ్లాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ప్రతిరోజు రాహుల్ గాంధీ గారు అన్ని పేపర్లలో, టీవీలలో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. ఈ భారతదేశం ఎదుర్కొంటున్న ఏదైతే ఇబ్బందులను అన్నిటినీ కూడా ఈరోజు చెప్తా ఉన్నాడు. వాటన్నిటినీ కూడా గమనించి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చే విధంగా మన వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవాలి. రాహుల్ గాంధీ గారు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకెళ్లాలని చెప్పేసి వారి జన్మదిన సందర్భంగా కోరుకుంటూ.
మన అభిమాన నాయకుడు, ఈ దేశానికే నాయకత్వం వహించ వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా రామగుండం యూత్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈ జన్మ వేడుకలు జరుపుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ దేశ ప్రజలకు అందరికీ సుఖశాంతులతో ఉండే విధంగా వారు నాయకత్వం వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన అడుగుజాడలు నడిచి ఆయన చేసే కార్యక్రమాలన్నింటి కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, నజీముద్దీన్, బొమ్మక రాజేష్, సన్నీబాయ్, ధూళిగట్ట సతీష్, పెర్కా జ్యోతి, లక్ష్మారెడ్డి, బిల్ల కొమరయ్య, కర్రావుల డేవిడ్, సిరిపురం మహేష్ తదితరులు పాల్గొన్నారు. అలాగే రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా Ramagundam municipal corporation Congress party ఏడవ డివిజన్ నాయకులు కంకణాల మోనికారాజు ఆధ్వర్యంలో స్థానిక గోదావరిఖని అమ్మ పరివార ఆశ్రమంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆశ్రమంలో రాహుల్ గాంధీ బర్త్డే కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆశ్రమంలోని వారితో పాటు యాచకులకు, వికలాంగులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ అన్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఆయన ఆయన స్ఫూ యువతకు మరింత స్ఫూర్తిదాయకంగా నిలవాలని, భవిష్యత్తులో ప్రధాని కావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎం రవికుమార్, బాదం వసంతరవి, కౌటం సతీష్, నజీం, ధూళికట్ట సతీష్, కిరణ్, నజీముద్దీన్, ముబీన్, మీసాల కృష్ణ, విశాల్ ఠాకూర్, ఒడ్నాల ఓదెలు తదితరులు పాల్గొన్నారు.